Hi friends, welcome to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తుగా ఉన్నాం. హాలిడేస్కి ఇంకా హాలిడేస్కి అయితే కంప్లీట్ అయినాయి, స్కూల్ స్టార్ట్ అయినాయి. అయినా కూడా మేమైతే ఇక్కడ నుండి వెళ్ళలేదు. అంటే వెళ్ళాలి అంటే ఇప్పుడే స్టార్ట్ అయింది కదా నిన్న నుండే, బట్ ఇక స్టార్టింగ్ వెళ్ళామన్న తర్వాత అయితే ఆగినాం. అంటే స్టార్టింగ్ వెళ్ళామంటే తేజ దివ్ వాళ్ళు స్కూల్ ఇన్ని రోజులు ఆడారు కదా, సమ్మర్ హాలిడేస్కి ఇటు అటు ఆడుకుంటూనే ఉన్నారు కదా, సడన్గా స్కూల్ అనేసరికి వాళ్ళకు జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకే ఈరోజు వెళ్దాం, ఇంకా టూ డేస్ తర్వాత వెళ్దాం అని అయితే అంటున్నారు. అలాగే ఇంకా హాలిడేస్ అయితే సరిపోలే. స్కూల్కి వెళ్ళడానికి ఎట్లా చూపెడతారంటే చుక్కలు చూపెడతారు. అలానే వ్యాన్ ఎక్కేయడానికి ఎట్లా తీసుకోవాలంటే అవి బాహుబలిలో అది పెద్ద రథం దుబ్బకపోయినట్టు దుబ్బకపోతారు కూడా, అట్లా దుబ్బకపోవాలి, వ్యాన్ దాకా ఇట్లా దుబ్బకపోవాలి. అట్లాంటి వాళ్ళకి స్కూల్ స్టార్ట్ అయిందంటే ఎంత బాధాకరమైన విషయం అన్నట్టు వాళ్ళ విషయంలో. అట్లయితే గడుస్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఆ వీడియో ఎట్లుందో ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియోకి అయితే వీడియో చూసిన వాళ్ళు కంపల్సరీ ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఎందుకంటే మనకున్న వ్యూసే తక్కువ, అందులో చూస్తున్నారు వదిలిపెడుతున్నారు. ఒక లైక్ ఇవ్వండి, మీది పోయేది ఏం లేదు. అంటే లైక్ ఇస్తే ఒక చిన్న పని, ఇట్లా ఒక్కసారి క్లిక్ చేస్తే అయిపోతుంది. దాన్ని డబుల్ క్లిక్ చేయకండి, ఒకసారి సింగిల్ క్లిక్ చేయండి. ఎందుకంటే వీడియో అన్నది ఇంకొంతమందికి వెళ్ళిపోయేసరికి మనకు వ్యూస్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. మన అసలే కొత్త ఛానల్ కదా, ప్లీజ్ లైక్ అయితే చేయండి. వీడియో ఎట్లుందో ఒక ఎండింగ్ వరకు చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే అంటే ఎట్లా తీయాలో చెప్పండి. అంటే రొటీన్ లైఫ్ మాత్రం పెడుతున్నా, కంటెంట్స్ వీడియోస్ అయితే ఏం పెట్టట్లేదు. కంటెంట్ వీడియో అంటే కొంచెం టైం స్పెండ్ చేసి స్టోరీ తీసుకోవాలి, అది టైంతో కూడిన పని, అట్లయితే వీలు కావట్లేదు. అందుకే రొటీన్ లాగ్ పెడుతున్నాను. కొంచెం ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజైతే లాగ్ కంటిన్యూ చేద్దాం. చూడండి మా పిల్లలు ఏమేమి చేస్తున్నారో చూడండి, ఓకేనా? ఇప్పుడైతే బయటికి వెళ్ళి అటు ఆడుతున్నారు, వాళ్ళని వెళ్ళి చూపెట్టాలి. ఏం చేస్తున్నా? తమ్ముడు ఉన్నాడా?
దీనికి ట్రైనింగ్ ఇస్తాను.
దేనికి ట్రైనింగ్ ఇస్తాను?
దీనికి ఇట్లా
దిగుడు, దానికి దిగరాదా? దానికి దిగరాదా?
కాదు, ఇది పోతే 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 మళ్ళీ దీనికి వాసన పట్టుడు కూడా నేర్పిస్తాను.
స్మెల్.
ఆ సెవిలు పట్టుడు ఇంక అన్ని నేర్పిస్తాం. ఈ డాడీ లెక్క అయిపోయి మంచిగా
తమ్ముడేడి?
దీపుదా దాక్కున్నావా?
మాకు గుడ్లు అవుతాడు, గుడ్లు మంచిగా కట్టేసుకొని మంచి కుక్కలకి మంచిగా పెట్టుకుంటారు.
ఏదా ఏదా అటెందుకు వస్తున్నావు?
కుళ్ళు దీని పేరు కుళ్ళు కదా, మంచిగా గుడ్డు పెట్టుకొని కుళ్ళు కుళ్ళు అని వెళ్తాం.
ఇటు రాపోయినావు.
కుళ్ళు
నువ్వు ఆడతలేవా? ఆగా ఏమన్నా ఆడ రాడా అట్నా?
ఆడు రాదు. ఆడు జుజు పోరా, జులు పోరా, చుచు
ఇటు ఒక్కనే ఉంటావా ఆడా?
నువ్వే బయటకు పోమ్మా.
పో అట్లా పో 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 అట్లా
ఎందుకు అటు ఒక్కడమే ఉంటుండు? నాని అని ఒక్క కన్ను కనబడుతుంది ఎందుకో మరి.
ఎక్కు
ఎందుకు? అరే సిగ్గుపడుతున్నా నానిగాడు.
అట్లా ఎక్కు. ఎక్కలేదు గొర్రెకుల్ల,
అరే కళ్ళైనా
ఇద్దరు
గొర్రెకుల్ల ఎక్కరా.
మూసుకుంటున్నావు.
ఎక్కుతావా? టేబుల్ మంచిగా ఎక్కుతుండే.
అది ఎక్కుతలేదా?
నీకు చిన్నడు చేరియాలి టేబుల్. ఈ టేబుల్ని కొంటుంది కాబట్టి ఏం కొంటున్నావు చెప్పు? నీకు చాకి ఇస్తా, పెద్ద చాకి.
అయ్యో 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 ఉరుకుతాను, నానిగాడు ఉరుకుతాండు.
అరే ఏమన్నా కొంటే, అరే ఏమన్నా కొంటే ఇటు చేతులు ఎత్తారు కదా రా, అట్లనే ఎత్తాను. ఏమన్నా కొంటే నీకేం కావాలి బాబు చెప్పు, బాబు చెప్పు, చెప్పు, నీకేం కావాలన్నా ఇస్తా దేవుడా చెప్పు.
నువ్వు అన్నం తినవా తేజు?
అది ఒకటి మొత్తం అడుగు దేవుడా.
తేజు తేజు అన్నం తినవా?
దాన్ని నాని
నువ్వు తిన్నవారా?
చిన్న ఇందులో మీది
ఏం కర్రీరా? బెండకాయ చారా. తేజ్ దీప్ అయితే తింటేనే లేడు, అటే ఉరుకుతుండే, ఎందుకో తొంగి చూసుకుంటూ ఉరుకుతుండు.
అదే అటే కూర్చుంటుంది. అది దీనికి వాటర్ పొరిగింది.
తెల్ల పిల్లి పని అయిపోయింది, నల్ల పిల్లికి వచ్చిర్రు ఇక.
అది చల్లడదారా మనం కొంచెం దూపుతున్నది, అందుకే ఎక్కుతలేదు.
తెల్ల చనిపోయింది.
ఇప్పుడు ఏం చేస్తావు దాన్ని?
ఇల్లు ఇలా అయిపోతాడట.
మెల్లగా మెల్లగా
ఇంటి పక్కన కడిగి
దానికి అట్లేందుకు వాటర్ పోతున్నావు?
ఆడ ఆడ వచ్చి అయిపోతాడట.
అదా అటు మూత పెడితే
తెచ్చిందా పైసలు చెప్పండి.
వచ్చిండు.
అయిపో నూట యాభై
పైసలు ఎంత? ఇంకా వన్ ఫిఫ్టీయా? అవి టూ హండ్రెడ్ అట.
టూ హండ్రెడ్ ఇప్పు.
ఆహా కాదు, కార్డ్స్ టూ హండ్రెడ్ అట.
టూ హండ్రెడ్ ఎంత నాకు అడిగి ఫోన్పే కొట్టుకో.
ఇంకా వన్ ఫిఫ్టీయా మరి?
నా దగ్గర చేంజ్ లేవు, ఐదు వందలు ఇప్పు ఫస్ట్.
ఈ
ఎంత అంటే అంతే.
ఇంకెంత? వన్ ఫిఫ్టీయా? చేంజ్ లేవట. వన్ ఫైవ్ హండ్రెడ్ ఇయ్యనా? ఫోన్పే చేయమంటావా? పాతదా?
అది
ఫోన్పే అటే.
నా దగ్గర ఇదే నెంబర్ అట్నా?
ఇది లాల్ బాబుకి వచ్చింది దాచి పెట్టుకు.
ఈత కొడుతుంది. మళ్ళా మళ్ళీ ఈత కొడుతుంది ఇక. మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి ఈత కొడుతుంది. ఈ సబ్బు.
ఫోన్పే నెంబర్ దానికేనా? దానికేనా? దానికేనటే.
కొడతానా?
దానికి ఎందుకు కానీ నీళ్ళు ఎందుకు వచ్చినావు దాని మీద?
ఈత కొట్టింది నాకు వాళ్ళు ఎత్తే.
గన్లు ఎందుకు వేసినావు నువ్వు? ఆ చలికి బతుకుతుందా?
అసలుకి ఇప్పుడు వర్షం పడేటట్టుంది.
ఏ కొడతాండు కొడతాండు.
ఓకే కొడతాను నేను. Cards okay
కొట్టు, నువ్వు పెట్టినావు కదా.
ఓకే ఓకే.
సరే.
పెట్టలే, నేను పెట్టలే, నేను పెట్టలే.
ఈ నెంబర్ ఎలా ఉంది?
ఓ అనుకుంటాంది.
ఏం పేరు పేరు చేస్తుందా? ఏం పేరు పేరు చేస్తుంది?